నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. సిరిసిల్లకు సంబంధించి దారుణము దారుణము అనే అంశంపై దారుణం అక్రమాల గురించి మనము రెండుసార్లు స్పందించడం జరిగింది. స్పందించడమే కాదు, ఆ సమస్య పరిష్కారానికి మన వంతు కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. రెండుసార్లు ఎప్పుడంటే, ఒకసారేమో ఆ పద్మశాలి వృద్ధ దంపతుల స్థలం కబ్జా చేసినప్పుడు ఒకసారి వీడియో వినండి మిత్రులారా, వీడియో పూర్తి వింటే మీకు అర్థమవుతుంది.
మత్స్య ప్రభాకర్, నా భార్య పేరు శ్యామల. ఈ దారుణం లక్ష్మీనారాయణ మా దాంట్లో.
దాకా కూర్చున్నా, అన్నకు కూడా దండం పెట్టిన బాంచాను అని అన్న. అట్లా కూడా
మనం కూడా నిన్న ఫోన్ చేసి మాట్లాడినాం. అసలు ఏంది సమస్యని తెలుసుకుందామని మనమే స్వయం ఇక్కడ సిరిసిల్లకు మత్స్య ప్రభాకర్ మన అన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం.
మాకు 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 చూపెడితే మేము కట్టుకుంటామని చూస్తున్నాం. ఎన్నిసార్లు పోయినా వాళ్ళు అత్తలేరు, పోతలేరు, చేత్తలేరు.
ఇప్పుడు దారుణ లక్ష్మణ్ ఏమంటాడు, అన్న ఏమంటాడు?
ఆ అన్న అత్తనే అత్తలేడు, మొత్తానికి అత్తలేడు. నేను ఇరవై.
ఓకేనా మిత్రులారా. రెండోసారేమో చెస్ బోర్డు విద్యుత్ సంస్థలో సొంత కుల బాంధవుడే నయవంచకుడై ముప్పై లక్షల రూపాయలు నేత కార్మికులకు నేతన్నలకు మోసం చేసిన సంఘటనపై మొన్న ఈ మధ్యలో స్పందించడం జరిగింది. అది కూడా ఒకసారి వినండి మిత్రులారా. ఎంత దారుణం! సిరిసిల్ల నేతన్నల నుండి సిరిసిల్ల నేతన్నల నుండి ముప్పై లక్షల మేర వసూలు చేసినట్టు తెలుస్తుంది. సొంత కుల బాంధవుడే నమ్మించి నయవంచనకు గురి చేసిన వేళ సొంత కుల బాంధవుడే. హలో అన్న, అన్న నమస్తే అన్న, ఒక విషయం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫోన్ చేసిండే వాసాల లక్ష్మణ అన్న.
హలో, నమస్తే నమస్తే.
ఇది దా సిరిసిల్ల ఎంత దారుణం అని ఒక వార్త వచ్చింది, దీని విషయం నేను లైవ్లో ఉన్నా అన్న.
వార్తకు వార్తకు అనుగుణంగా మీరు మాట్లాడుతున్నారు. కాకపోతే నేను అనేది ఏంది, నేను మా నేను వేరే మీటింగ్ ఉన్నా.
విన్నారు కదా మిత్రులారా, ఇందులో మన తప్పే ఉందా? ఇప్పుడు అంటే చాలామంది నా పైన అభిమానంతో మనం మొదలు సిరిసిల్ల వెళ్ళినప్పుడు అన్న దారుణం మన పద్మశాలి బిడ్డనే కదా అన్న చూసి చూడంటే వదిలేయి అంటే దోచుకున్నది కూడా పద్మశాలీలనే. ఓట్ల కోసం పద్మశాలీలు కావాలి, దోచుకున్నది కూడా పద్మశాలీలే దోచుకుంటారా? అరే కేటీఆర్ని దోచుకోండి, సపోర్ట్ చేస్తాం. చిక్కల రామారావుని దోచుకొని సపోర్ట్ చేస్తాం. అరే కేటీఆర్ మేనబావ ఉన్నాడు కదా, ఆయనను దోచుకొని సపోర్ట్ చేస్తాం. అంటే కేటీఆర్ మేనబావ అంటే కూడా విషయం జ్ఞాపకం వచ్చింది. ఇప్పుడు కేటీఆర్ మేనబావ పేరు నాకు తెలియదని కాదు, ఆధారాలు వచ్చేదాకా పేరు చెప్పాను నేను. కేటీఆర్ మేనబావ కూడా ఈ సాంచెలకు ఐదు వేల లేకపోతే జోడికి ఐదు వేల ఇదో రకంగా వసూలు చేసుకుని పోయినట్టుగా వాస్తవమేనా? ఏదైనా వివరాలు నాకు పంపించండి. ఇప్పుడు విషయం ఏంటంటే సిరిసిల్లకు సంబంధించినటువంటి దారుణం పేరందరూ తెలుసు కాబట్టి పేరు చెప్పుకోవడం తప్పులేదు. దారుణం లక్ష్మణ గురించి మనం స్పందించడం జరిగింది. చాలామంది పద్మశాలి మిత్రులు నేను మొన్న అక్కడికి సిరిసిల్లకి వెళ్ళినప్పుడు, ఇంకా సిరిసిల్లలో నాకు అది నాకు సొంతూరు తిరిగినానే, అన్న మన పద్మశాలే కదన్న చూసుంటే వదిలేయంటే ఎట్లా వదిలేస్తారబ్బా? చిక్కల రామారావు దొర అండి, ktr దొర, ktr మేనబాబా దొర. వాళ్ళు దోచుకోవడానికి సిరిసిల్లకు వచ్చిందండి. వాళ్ళు దోచుకుంటారు, దొంగలు తిరగా రాబందులు తిరగా పీక్క తింటారండి వాళ్ళు. కానీ పద్మశాలి ఆలోచించాలి కదా. ఏ ఇప్పుడు అక్కడ దారుణ లక్ష్మీనారాయణ గారు ఆ ఇంటి పక్క స్థలం ముసలోళ్ళ స్థలం కబ్జా చేసినప్పుడు వాళ్ళు పద్మశాలులు కాదా? ముప్పై లక్షలు నువ్వు ఆ నేత నేతల దగ్గర దోసుకున్నప్పుడు వీళ్ళు పద్మశాలులే కాదా? ఒక పక్క నేత పరిశ్రమ స్తంభించిపోయింది, నేత కార్మికులు హరిరామ గోసపడుతున్నారు, ముప్పై ఐదు ముప్పై మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. మళ్ళీ ఆ నేత పరిశ్రమ మీద ఎగబడి ముప్పై లక్షలు దోసుకోవడం అంటే ఇంత సిగ్గుమాలినతనం అంటే ఇది ఎవరైనా ఇంటే నోట్ల ముఖం మీద ఉంచుతారు. చెప్పడం నాకే సిగ్గు అనిపిస్తుంది. సమాజంలో నాయకులు ఎదుగుతూ సమాజానికి పనికొస్తే మేము హ్యాపీగా ఉంటాం, మా సపోర్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఎదిగిన వాడు ఎదిగినట్టు సమాజాన్ని దోచుకుంటా అంటే నో మోర్ క్వశ్చన్ ఆప్షన్. చెప్పండి మిత్రారా, నేను మాట్లాడిన తప్పుందా ఒప్పుందా? తప్పున్నా ఒప్పున్నా మీ నిర్మోమాటంగా మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మిత్రారా.